పట్టు కలర్ చాలా బాగుంటుంది కదా. మొత్తం కూడా శారీ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేపించారు. ఈవెన్ నేను పళ్ళు కిందంతా కూడా వర్క్ ఇచ్చారండి. ఈ డార్క్ కలర్ మీద పర్ల్ వర్క్ ఇచ్చేసరికి బాగా హైలైట్ అయి కనిపిస్తుంది.
అవును.
శారీ అంతా మధ్యలో కూడా మనకి ఇలా పర్ల్ వర్క్ అనేది హైలైట్ చేశారు.
బుట్టి వస్తుంది.
కలంకారీ ప్రింట్ ఉండేది బార్డర్ తీసుకున్నారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ పైపింగ్ ఉంది కదా, మనకి ఇలా బ్లౌజ్ తీసుకొని ఆరెంజ్ అవుట్లైనింగ్గా పైపింగ్ చేశారు. పళ్ళు పాటలో మొత్తం ఎంబ్రాయిడరీ తీసుకున్నారండి. ఇలాంటి మెటీరియల్ మీద ఇలా మగ్గం వర్క్ చేయడం కూడా రియల్లీ టఫ్ అండి, చాలా టైం టేకింగ్ ఇది. వేసుకుంటే మాత్రం ఎవరి దగ్గర ఉంటుంది ఈ చీర, అంత బాగుంది. కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో వచ్చిందండి. ఇలా మంచి డార్క్ బ్రిక్ కలర్ తోటి శారీ క్యారీ చేశారు. మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్, పళ్ళు మనకి ఇలా కాంట్రాస్ట్తో వచ్చింది. ఇవన్నీ ఆఫీస్ వేర్కి బాగుంటాయి.
ఆఫీస్ వేర్కి సెట్ అవుతాయి మ్యామ్ ఇవన్నీ.
సో ఇదే పట్టు స్టైల్ మెటీరియల్తో బ్లౌజ్ తీసుకున్నారు. ఈ బ్లౌజ్ కూడా మనం వేరే శారీస్కి వాడుకోవడానికి బాగుంటుంది. కలర్ చాలా బాగుందిరా. పైన వచ్చేసి
ఆనియన్ పింక్కి వైట్ వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాం. ఇందులో కాంట్రాస్ట్ తీసుకొని గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాం.
క్లాసీ కలర్ అండి. ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్నే మనకి విత్ పార్ట్స్ తోటి ఇలా స్టిచ్ చేశారు. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. GSS silk house నుంచి మీకు అద్రిపోయే విత్ బ్లౌజ్ డిజైనర్ శారీ కలెక్షన్స్ని తీసుకొచ్చానండి. ఈ వీడియోలో చూస్తున్న డిజైన్స్ మీకు sarees ఎక్కడైనా దొరుకుతాయి. తను స్టిచ్ చేసిన బ్లౌజెస్ ఆ వర్క్స్ మాత్రం చాలా చాలా special to only GSS silk house అండి. ఈ షాప్ వచ్చేసి మనకి హైదరాబాద్ JNTU Nexus మాల్కి వెనక వైపునే ఉంటుంది. పొలిమేరాస్ ఉంటుంది కదా, దానికి దగ్గరలో. అడ్రస్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కానీ ఇవన్నీ హాట్ సెల్లింగ్ ఐటమ్స్ అన్ని వెంట వెంటనే ఆన్లైన్లోనే సేల్ అయిపోతూ ఉంటాయి. బెటర్ మీరు ఆన్లైన్లో నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసేసుకొని తెప్పించుకోవచ్చు. XL XXL sizes వరకు కూడా బ్లౌజ్ మనం ఎక్స్పాండ్ చేసుకోవచ్చు. ఎస్పెషల్లీ కొన్ని రకాల చీరలు. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు మంచి మంగళగిరి చీర అండి. దీని మీద ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని కలర్స్ మీద ఈ వర్క్స్ చేయించుకోవచ్చు. Not only in Mangalagiri, ఇంకా ఇంకేదైనా మనకి రా సిల్క్ మెటీరియల్స్ కానీ ఆర్గాన్జాస్ కానీ ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఎనీ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ నీట్గా మీకు నచ్చిన వర్క్స్ని GSS silk హౌస్లో కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ వీడియోలో చూపించింది ఒక్కొక్కటి ఒక్కొక్క ఆనిముత్యం లాగా భలే అందంగా ఉన్నాయండి. సో నచ్చిన దాన్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వెరైటీస్ చూద్దాం. GSS silk హౌస్లో అమేజింగ్ sarees చూడబోతున్నామండి. ఇది సిల్క్ కోట కదరా.
అవును.
ఓకే, క్లోజర్లో చూస్తే మనకి జరీ బార్డర్స్ చెక్ లైన్స్ వచ్చాయండి. సింపుల్ బార్డర్ తీసుకున్నారు. ఇదంతా కూడా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ. మనకి శారీ మొత్తం ఇలా పీకాక్స్ అనేది ఎంబ్రాయిడరీలో వచ్చింది. దీనికి బ్లౌజ్ ఎలా ఏంటి ఇది మెటీరియల్?
ఇది semi raw silk ma'am.
Semi raw silk మీద
Semi raw silk మీద ఎంబ్రాయిడరీ వర్క్.
విత్ కప్స్. వీళ్ళ దగ్గర మాత్రం ఫిట్టింగ్ అండి సూపర్ వస్తుంది, చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి. జనరల్గా వాళ్ళకి వర్కర్స్ ఖాళీగా ఉండే టైంలో ఇవి స్టిచ్ చేపిస్తారు. మనం మామూలుగా ఒట్టి బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత మీ దగ్గర?
స్టిచ్చింగ్ నార్మల్ స్టిచ్చింగ్ అయితే 1000 పడుతుంది మ్యామ్.
1000 రూపీస్ అంత మంచి.
విత్ కప్స్ అయితే 1100 అట్లా పడుతుంది.
ఓకే, ఇదెంతమ్మా ఇప్పుడు ప్రైస్ మనకి?
ఇది 38 పడుతుంది మ్యామ్ ప్రైస్.
3800.
ఎస్.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని కొనుక్కోవచ్చండి. వీళ్ళ దగ్గర ఉండే కలర్ కాంబినేషన్స్ కూడా మంచి ఆసమ్ డిజైన్స్ వస్తాయి. ఇది మెటీరియల్ ఏంటమ్మా?
ఇది చందేరి మ్యామ్.
చందేరికి మనకి ఇలా బార్డర్తో ఇచ్చారండి. సో ఈ బార్డర్ అటాచ్ చేసి ఈ కలర్ తోటి మీకు బ్లౌజ్ స్టిచ్ చేశారు. ఇదంతా కూడా ఇలా జరీ ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు. పళ్ళు పార్టీలా వచ్చింది. ఇది మెటీరియల్ ఏంట్రా?
ఇది చందేరి, పైది పట్టు ఫ్యాబ్రిక్ టైప్ వస్తుంది చెక్స్.
ఓకే, ఇవన్నీ ఆఫీస్ వేర్గా బాగుంటాయి.
ఆఫీస్ వేర్కి సెట్ అవుతాయి మ్యామ్ ఇవన్నీ.
సో ఇదే పట్టు స్టైల్ మెటీరియల్తో బ్లౌజ్ తీసుకున్నారు. ఈ బ్లౌజ్ కూడా మనం వేరే శారీస్కి వాడుకోవడానికి బాగుంటుంది. సింపుల్ ప్యాటర్న్ ఇచ్చారండి. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇది కూడా 3800 రూపీస్లో ఉంటుంది.
8.
Okay, next one more sari. ఇదేంటి మెటీరియల్?
ఇది చందేరి మ్యామ్.
ఓకే, చందేరిలో సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్.
సాఫ్ట్ చందేరి. ఇది పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ బార్డర్ అంతా మనకి ఇలా చాలా సాఫ్ట్గా వచ్చింది. అండ్ బ్లాక్ కలర్లో దీనికి తను డిజైన్ చేసిన డిజైనర్ మేడం లేరు, అర్చన గారు. జనరల్గా తనే ఉంటారు, కానీ ఈరోజు తను ఇంకా బిజీగా ఉన్నారండి. అండ్ ఇలా మోడల్
ఇది బనారస్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
బనారసి ఫ్యాబ్రిక్తో విత్ కప్స్, ప్రతిదీ కూడా విత్ కప్స్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా చక్కగా ఎన్ని కలర్స్, రెడ్కి, గ్రీన్కి, బ్లూకి అన్నిటికీ మనం మ్యాచ్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. ఇది కూడా 38ఏనా?
38 మ్యామ్.
ఓకే, సో నచ్చిన చీరని స్క్రీన్ షాట్ చేసేసుకుని మీరు పర్చేస్ చేయొచ్చు. మనకి ఇది నెక్సస్ మాల్కి వెనక వైపునే ఉంటుంది షాప్. ఇదెంతమ్మ ప్రైస్?
ఇది 38 మ్యామ్, చందేరి ఫ్యాబ్రిక్.
ఓకే, ఇది సాఫ్ట్ చందేరిలో మనకి ఇదే లుక్తో 600లో కూడా చీరలు కనిపిస్తాయండి. దయచేసి అవి ఇవి ఒకటి అనుకోకండి. పైన చిన్న బార్డర్ ఇచ్చారు, మొత్తం ఫ్లోరల్ ప్రింట్. కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. బార్డర్ కూడా మీరు చూస్తే ఒక మంచి యాంటిక్ జరీ వీవింగ్తో ఇచ్చారు. క్లాసీ కలర్ అండి. ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. దీనికి వచ్చిన బ్లౌజ్నే మనకి విత్ పార్ట్స్ తోటి ఇలా స్టిచ్ చేశారు. ఇది కూడా మీకు 38 రేంజ్లోనే ఉంటుంది. నెక్స్ట్ లెనిన్
ఇది లెనిన్
కలర్ చాలా బాగుందిరా. పైన వచ్చేసి
ఆనియన్ పింక్కి వైట్ వస్తుంది. కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాం. ఇందులో కాంట్రాస్ట్ తీసుకొని గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చాం.
ఓకే, ముందైతే శారీ చూడండి, మంచి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇప్పుడు ఇదే కలర్ తీసుకుంటే ఏముంది, రొటీన్ అయిపోతుంది కదా. సో శారీ మాత్రం చాలా బాగుంది. మెటీరియల్ బార్డర్స్ తోటి మంచి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది మెటీరియల్ ఏంటో రాసల్కి ఇదంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారు.
Raw silk ma'am, embroidery work.
మనకి ఏదైతే ఈ బర్డ్స్ అది శారీలో ఉన్నాయో అదే వర్క్ మనకి ఇక్కడ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ అనేది ఇచ్చి హైలైట్ చేశారు. ఎంత పడుతుంది ఇది?
ఇది 38 పడుతుంది.
బ్లౌజ్ మొత్తం హెవీగా వర్క్ ఇచ్చారండి. ఇలాంటి రా సిల్క్ మెటీరియల్ తీసుకొని ఇలా నీట్గా ఎంబ్రాయిడరీ చేసుకొని ఈ శారీని మీరు ఇలా తీసుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు దాన్ని పెట్టిన ప్రైస్ కంటే ఎక్కువే పడుతుంది. ఎందుకంటే వీళ్ళ స్టిచ్చింగ్ ఛార్జ్ ఇంత ఉంటుందండి. మళ్ళీ embroidery work, cups, stitching, perfect fitting, sari cost అన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి.
అంటే తన దగ్గర మొత్తం ప్రీమియం మెయింటైన్ చేస్తారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది కూడా ఎంత బాగుందో. ప్యూర్ మంగళగిరి పట్టు చీరకి ఇట్లా హెవీగా డబుల్ స్కాలపింగ్ చేసి మొత్తం కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. స్లీవ్స్కి కానీ వెనకాల బ్లౌజ్కి కానీ చాలా బాగా ఇచ్చారు వర్క్ అది.
ఇది టిష్యూ ఆర్గంజా వస్తుంది.
టిష్యూ ఆర్గాన్జా మెటీరియల్, సిల్వర్కి బ్లూ బాగుంటుంది హైలైట్గా. సో బార్డర్స్ దగ్గర కూడా ఇలా హెవీ వీవ్డ్ మెటీరియల్ వస్తుందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. ఇది పళ్ళు సింపుల్గా ఇచ్చారండి. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా సేమ్ సిల్వర్ సాఫ్ట్ సిల్క్ మెటీరియల్లో ఇలా ఒక మంచి ప్యాటర్న్ నెక్ తీసుకొని విత్ కప్స్ స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ నెక్ కూడా ఇలా సింపుల్గా నీట్గా ఉంది. ఇది ప్రైస్ రేంజ్లో 38లో వస్తుంది.
ఇది 38 పడుతుంది.
నెక్స్ట్ ఇది ఎవర్ ట్రెండింగ్ చీర. మెటీరియల్ ఏంటో ఇది?
ఇది చందేరి.
సాఫ్ట్ చందేరి యాప్లిక్ వర్క్ ఉన్న చీర అండి.
Yeah,
ఇక్కడ మనకి బార్డర్కి కూడా ఇచ్చారు. ఇక్కడ యాప్లిక్ వర్క్ చేసి దీనికి ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. కలర్ బాగుంటుంది. అండ్ దీనికి వీళ్ళు ఇలా పళ్ళుకి కొంచెం హెవీగా వర్క్ ఇచ్చారు. శారీ ఆల్ ఓవర్ కలర్ భలే ఉంది కదండి, ఎవరికైనా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఏదైతే యాప్లిక్ వర్క్ చేశారో అదే మెటీరియల్తో మనకి కలంకారీ ప్రింట్ తోటి ప్యూర్ కాటన్ బ్లౌజ్ చేయించారు with cups design ఇలా తీసుకున్నారండి.
pure cotton
స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా పఫ్ ఇచ్చేసి ఇక్కడ ఇలా కొంచెం ఎల్బో బుట్ట చేతుల్లాగా పెట్టారు.
elbow hand.
ఫ్రంట్ నెక్, బ్యాక్ కూడా ఇట్లా డ్రాప్ నెక్ తీసుకున్నారు. ప్యూర్ క్వాలిటీ మెటీరియల్, పర్ఫెక్ట్ స్టిచ్చింగ్తో వస్తుంది. చాలా రకాల sarees కి వాడచ్చు దీన్ని కూడా మనం. 38లో ఉంది. ఇదమ్మా జూట్.
ఇది జూట్ మ్యామ్.
జూట్ మీద మొత్తం హ్యాండ్ పెయింటెడ్ స్టైల్ డిజైన్ అండి.
ఎస్,
ఇలా మల్టీ కలర్స్తో వచ్చింది. చెప్పరా దీని గురించి ఏదైనా?
ఇది కలంకారీ టైప్ వస్తుంది మ్యామ్. ప్రింట్ మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్. ఇందులోనే బ్లౌజ్ తీసుకొని ఇట్లా ప్యాటర్న్ ఇచ్చాం. బ్యాక్ ఇట్లా పోట్లీస్ టైప్.
ఓకే
ఇందులో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాము.
ఓకే, యా, ఎంత క్లాసీగా ఉందో చూసారండి. సింపుల్ బ్లౌజ్ వేసుకుంటే ఇట్లా హై నెక్ తోటి చాలా అందంగా ఉంటుంది. ఇది కూడా 38
ఇది కూడా 3800 పడుతుంది price.
jute sari.
Yeah ma'am.
Okay, next చీర. ఇది మెటీరియల్ ఏంట్రా?
ఇది కూడా jute fabric ma'am.
Okay, jute ఫ్యాబ్రిక్లో కలర్ చూసారండి, light green and golden yellow కలర్తో ఇలా సిల్వర్ చెక్స్ ఇచ్చారు. రెండు వైపులా బార్డర్స్ ఇలా వచ్చాయి. అండ్ దీనికి వచ్చేసి ఇట్లా పళ్ళు కూడా టాజిల్స్ తోటి హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే raw silk.
Raw silk ma'am. Raw silk మీద మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది, back and front.
Okay, Front back కూడా హెవీగా ఇచ్చారు. ట్రెండింగ్ కలర్ కాబట్టి ఇది వేరే sarees కి కూడా పేరప్ చేయొచ్చు.
అవును అవును, 3800 పడుతుంది.
38? ఓకే, మీకు పర్ఫెక్ట్ ప్రైజింగ్ అండి ఇది 3800 అనేది. ఇలాంటి బ్లౌజ్ మనం ప్యూర్ రా సిల్క్ మెటీరియల్ తీసుకొని ఇలాగా స్టిచ్చింగ్ చేసి ఈ శారీ కొనుక్కోవాలనుకుంటే మీరు హోల్సేల్లో శారీ తీసుకుంటేనే ఈ ప్రైస్కి తీసుకోగలరు. ప్రైస్ తక్కువ నేను అనట్లేదు, కానీ ఆ డిజైనింగ్ అవంతా చూసుకుంటే కంప్లీట్లీ వర్త్ఫుల్. Because వీళ్ళు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయినా మగ్గం వర్క్స్ అయినా మనకి వర్కర్స్ ఖాళీ ఉన్నప్పుడు చేయించుకుంటారు కాబట్టి కొంచెం రీజనబుల్గా పెట్టేస్తారండి. అదే మనం ఇది తీసుకొచ్చి ఇలా కస్టమైజేషన్ కావాలంటే ఈ బొటిక్లో ఇంత క్వాలిటీతో ఈ ప్రైస్కి రావు.
ఓకే, ఇదిరా?
ఇది చందేరి మ్యామ్.
ఓకే.
చందేరి శారీ వస్తుంది. ఆల్ ఓవర్ బుటీ, రెడ్ బుటీ వస్తుంది మొత్తం, మగ్గ ఎంబ్రాయిడరీ వస్తుంది.
ఓకే ఓకే
పైన గోల్డ్ బోర్డర్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే. ఇదేంటంటే ఇలా థ్రెడ్ వర్క్తో వచ్చింది. సింపుల్ పఫ్ ఇచ్చారా? ఫిష్ కట్ తీసుకున్నట్టున్నారుగా. పఫ్ తీసుకొని మళ్ళీ ఫిష్ కట్ పెట్టారు. మామూలుగా ఇట్లా పఫ్ పెడతారు, లేదంటే ఫిష్ కట్ పెడతారు. ఇలా డబుల్ డిజైనింగ్ ఇచ్చారండి. దీనికి కలర్ కూడా సోబర్ కలర్ కాంబినేషన్, మెటీరియల్ కూడా సాఫ్ట్ ఉంది కదా, బార్డర్ కూడా భలే ఉంది మెత్తగా.
సాఫ్ట్ ఉంటుంది మ్యామ్. ఇది 3800 పడుతుంది మ్యామ్ ప్రైస్.
ఓకే, ఇది జూటే, మంచి చెక్స్ ప్రింట్స్.
ఇది జూట్ ఫ్యాబ్రిక్ మ్యామ్.
ఓకే, ఆఫీస్ వేర్గా బాగుంటాయి ఇవన్నీ.
ఆఫీస్ వేర్కి, బయటకు వెళ్ళడానికి ఇట్లా యూజ్ అవుతుంది మ్యామ్.
ఓకే, కంఫర్ట్గా ఉంటుంది.
sarees కంఫర్ట్గా ఉంటుంది.
ఇది మెటీరియల్ ఏమొస్తుందిరా?
ఇది సిల్క్ వస్తుంది అనుకోండి.
కలంకారీ సిల్క్ మెటీరియల్. బ్యాక్ ఇట్లా మంచి పాట్ నెక్, బ్యాక్ హుక్స్ తీసుకున్నారు. ఇది కూడా 38ఏనా?
3800 పడుతుంది.
ఓకే, ఇదమ్మా
ఇది కోటా సిల్క్ మ్యామ్.
సిల్క్ కోటాలో ఇలా మనకి పోచంపల్లి బార్డర్ తీసుకున్నారు. ఈ బార్డర్ తీసుకొని ఇదే మెటీరియల్తో బ్లౌజ్ స్టిచ్ చేశారండి. ఈ ప్రింట్ డిజైన్ కూడా ఇలా సింపుల్గా క్యారీ చేశారు. White and black colour combination with light blue ఇలా ప్యాటర్న్ ఇచ్చారు. సో ప్యూర్ పోచంపల్లి మెటీరియల్తో బ్లౌజ్ డిజైన్ చేశారండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ఇలా నీట్గా ఫిట్టింగ్ మాత్రం భలే ఉంటుంది. సైజ్ అడ్జస్ట్మెంట్ చేసి పంపిస్తారమ్మా వాళ్ళ సైజ్కి?
అవును మ్యామ్, పంపిస్తాం మ్యామ్.
ఏ సైజ్ దాకా ఉంటాయి ఈ బ్లౌజెస్ మనకి?
ఇవి 40 సైజ్ వరకు వస్తుంది.
ఓకే
36 సైజ్ ఉంటుంది. 40 వరకు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు కస్టమర్స్ని బట్టి.
ఓకే, 40 అంటే ఎంత మన సైజ్ వచ్చిందా?
మీది 38 సైజ్ వరకు, 40 XXL వాళ్ళకి కూడా వస్తుంది.
38 అంటే ఇంకా XL double XL వాళ్ళకి కూడా వస్తుంది. ఓకే, ఇది మల్టీ కలర్ సారా? లైక్ కల్నేత షేడ్ ఉంది.
అవును అవును మ్యామ్.
మెటీరియల్ ఏంటమ్మా?
ఇది కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది,
కోటాలోనే మనకి ఇది మొత్తం కూడా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ, ఇక్కడ చేయించిన ఎంబ్రాయిడరీ.
ఎంబ్రాయిడరీ. అవును మ్యామ్.
సింపుల్గా ఇలా ఇంత నీట్గా ఉంది చూడండి. వేసుకున్నప్పుడు బాగా క్లాసీనెస్ అర్థమవుతుంది, రొటీన్గా కాకుండా. అండ్ దీనికి ఇలా పింక్ కలర్ ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఇదే పింక్ కలర్. మెటీరియల్ ఏంటో ఇది?
ఇది చందేరి వస్తుంది మ్యామ్. ఇది కూడా
ఓకే, సాఫ్ట్గా క్వాలిటీ మెటీరియల్ విత్ కప్స్ తోటి ఇలా బ్లౌజ్ డిజైన్ చేయించారు. శారీ కాస్ట్ ఎక్కువ దీంట్లో మంచి ఎంబ్రాయిడరీ ఇచ్చారండి, Computer embroidery.
అవును అవును.
38.
38 ma'am.
Okay, so మీకు నచ్చింది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవడం బెటర్ అండి. ఇక్కడ GSS silk house Kukatpally మనకి నెక్సస్ మాల్కి వెనక వైపున ఉంటుంది KPHBలో. ఇక్కడికి వచ్చేసరికి ఇవి ఉండొచ్చు ఉండకపోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే వెంటనే బ్లాక్ చేసుకొని మీరు విజిట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇది మెటీరియల్ ఏంటమ్మా?
ఇది కోటా సిల్క్ మ్యామ్.
కోటా సిల్క్లో ప్రింటెడ్ వచ్చింది కదా.
ఇది ప్రింటెడ్ వస్తుంది మ్యామ్.
ఓకే, అండ్ బార్డర్కి ఏమో ఇలా మనకి కలంకారీ ప్రింట్ ఉండేది బార్డర్ తీసుకున్నారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ పైపింగ్ ఉంది కదా, ఇదే మెటీరియల్ మనకి ఇలా బ్లౌజ్ తీసుకొని ఆరెంజ్ అవుట్లైనింగ్గా పైపింగ్ చేశారు. పళ్ళు పాటలో మొత్తం ఎంబ్రాయిడరీ తీసుకున్నారండి. ఇది ప్రింట్ కాదు, శారీ మీద ఉండేది ప్రింట్. అండ్ హెవీ ఎంబ్రాయిడరీతో స్టైలిష్ వచ్చింది. 38 రేంజ్లో. బ్లౌజ్ కూడా దీనికి బ్యాక్ ప్యాటర్న్ ఇలా వస్తుందండి. ప్యూర్ కాటన్ లైనింగ్ ఇస్తారు. కలర్ ఓవరాల్గా మంచి కలర్ కాంబినేషన్. ఆఫీస్ వేర్కి చాలా కంఫర్టబుల్గా బాగుంటుంది.
మెటీరియల్ ఏంటమ్మా ఇది?
ఇది చందేరి మ్యామ్.
చందేరీలో. ఓకే, మొత్తం ఇలా ఇది శారీలోనే మనకి ఇలా థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చిందండి. వీళ్ళు కొంచెం థిక్గా మీరు చూస్తే ఇలాంటి ఇంత హెవీగా పైకి ఎంబోజ్ అయ్యే అంత ఎంబ్రాయిడరీ రెడీమేడ్గా రాదు, వీళ్ళు చేయించుకున్నారు ఇది. అండ్ ఇదే కలర్ వీళ్ళు బ్లౌజ్ ఇప్పించుకున్నారండి. అండ్ పళ్ళు పాట అయితే ఇట్లా వచ్చింది, colour combination pink and blue. And దీనికి వచ్చేసి బ్లౌజ్, ఇది మెటీరియల్ ఏంటమ్మా?
ఇందులో శారీ బ్లౌజ్లే తీసాం మ్యామ్. శారీ బ్లౌజ్ మీద ఇట్లా ఎంబ్రాయిడరీ దీంట్లో వర్క్ చేసాం.
శారీ బ్లౌజ్కి. ఓకే, బట్ క్వాలిటీ మెటీరియల్ కాబట్టి బాగా ఆనింది.
అవును
ఇంత పైకి ఎంబోజ్ అయ్యే ఎంబ్రాయిడరీ ఇచ్చారు, బాగా హైలైట్ అయ్యిద్ది వేసుకున్నప్పుడు. ఫ్రంట్ నెక్ ఇలా ఉంది, 38లో వస్తుందండి కంప్లీట్.
అవును మ్యామ్, 3800.
ఓకే, ఫాల్ అది స్టిచ్ అయ్యి ఉండదు కదా, ఫాల్ కావాలనుకుంటే చేపించుకోవచ్చు, అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి.
స్టిచ్ అయి ఉండదు మ్యామ్, కావాలంటే చేపిచ్చేసిస్తాం. అవును,
ఇది మెటీరియల్ ఏంటమ్మా?
ఇది చందేరి,
చందేరిలో ఈ వర్క్ ఏమంటారా?
ఇది ఎంబ్రాయిడరీ మ్యామ్.
ఎంబ్రాయిడరీ. ఇది హ్యాండ్ తోటి వస్తుందండి, ఇది మెషిన్ ఎంబ్రాయిడరీ కాదు, చేత గొలుసు కుట్టు అంటారు కదా అది. మెటీరియల్ చందేరి మీద ఇలా వేశారు. పళ్ళు పార్టీలో ఎన్ని చీరలు ఉన్నా ఈ హ్యాండ్ వర్క్ చేసిన చీరలకి చాలా స్పెషల్ ఇది ఇస్తాం మనము, ఇంపార్టెన్స్.
అవును, ఇంపార్టెన్స్.
సో దీనికి మ్యాచ్ చేసిన బ్లౌజ్ కాటనా ఇది?
అవును, కాటన్ మ్యామ్.
ఓకే, కాటన్తో సింపుల్గా మెగా స్లీవ్స్ పెట్టారు. ఫ్రంట్ నెక్ ఇలా తీసుకున్నారండి, బ్యాక్ నెక్ ఇలా చేస్తారు. 2 ఎంత ఇది ప్రైస్?
ఇది 3800 800 పడుతుంది.
3800. అంటే హ్యాండ్ వర్క్ చీర కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ పడి ఉంటుంది. ఓకే, ఇది మెటీరియల్ ఏంటమ్మా?
Organza ma'am.
Organza. Okay, ప్లెయినా?
Plain sari మొత్తం ప్లెయిన్ వస్తుంది.
Plain sari.
దీనికి contrast blouse black and blue తీసుకున్నాం. ఇది నెట్టెడ్ మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చే ఫ్యాబ్రిక్.
ఓకే, బాగుందిరా. ఓకే, దీనికి ఇంకా హ్యాంగింగ్స్ పెట్టలేదు, సింప్లీ సూపర్ ఉంది కదా, వేసుకుంటే ఇక్కడ బాగుంటుంది.
అవును,
ఇది ఎంత పడుతుందమ్మా?
ఇది 3800 పడుతుంది.
3800. మెటీరియల్ కాస్ట్ ఎక్కువేమో.
మెటీరియల్ కాస్ట్ పడుతుంది.
ఆర్గాన్జాలో మనకి 60 రూపీస్ నుంచి 300-400 రూపీస్ దాకా కూడా ఉంటాయండి మెటీరియల్స్. ఇది మెటీరియల్ ఏమొస్తుందమ్మా?
ఇది చందేరి మ్యామ్.
చందేరి మీద మిర్రర్ వర్క్ వచ్చింది.
అవును,
ఇలా పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు, యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చు. భలే ఉంది కలర్ అండి. సో మంచి మెహందీ గ్రీన్ కలర్. అండ్ ఇక్కడ వచ్చేస్తే ఇక్కడ మాత్రం ఎంబ్రాయిడరీ ఇచ్చారు, కింద బార్డర్ దగ్గర మీకు ఎంబ్రాయిడరీ ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ లైన్స్, మిర్రర్ వర్క్ వచ్చింది. సో ఇందులో మనకి కాంట్రాస్ట్లో ఇలా బ్లౌజ్ తీసుకొని హై నెక్ ఇచ్చారండి, cups with princess cut, mirror work ఇచ్చారు. అండ్ బ్యాక్ కూడా ఇలా నెక్ పార్ట్ అని తీసుకున్నారు. ఇదేంటంటే ఇలా ఇది చూడండి, ఇది వాళ్ళు చేయించుకున్నారు, ఇంకొంచెం వర్క్ అనేది హైలైట్గా ఉంది కదా. కలర్ కాంబినేషన్ హై నెక్ వేసుకుంటే భలే ఉంటుంది, కలర్ డిజైన్ ఎవ్రీథింగ్ అండి. 38. ఓకే మా.
3800 పడుతుంది.
ఇదేం చీరమ్మా?
ఇది చందేరి సారీ మ్యామ్.
చందేరిలో ఇవి ఇంక మనకి రెగ్యులర్ ప్యాటర్న్స్, బాగా ఎవర్ రన్నింగ్ sarees.
అవును.
ఇలా సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. బోర్డర్స్ మనకి కాంట్రాస్ట్ ఎల్లో కలర్లో వచ్చిందండి. ఇలా మంచి డార్క్ బ్రిక్ కలర్ తోటి శారీ క్యారీ చేశారు. మొత్తం ఫ్లోరల్ ప్రింట్స్. పళ్ళు మనకి ఇలా కాంట్రాస్ట్తో వచ్చింది. దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఎందుకు తీసుకున్నారు?
ఇందులో గ్రీన్ తీసుకున్నాం.
ఓకే, శారీలో వచ్చిన బ్లౌజేనా ఇది?
అవును, శారీలో వచ్చిన బ్లౌజే కుట్టించాము.
ఓకే, మీరు కూడా ఏదైనా బ్లౌజెస్ అలా డిజైన్ చేయించుకోవాలనుకుంటే తన దగ్గరే తీసుకొస్తే పర్ఫెక్ట్గా చేయిస్తారండి మీకు. బాగుంది కదా కలర్, ఇది కూడా 38.
ఇది కూడా 3800 మ్యామ్.
ఓకే, ఇది భలే స్పెషల్గా ఉందిరా. ఏం శారీ ఇది?
ఇది చందేరి.
చందేరి మీద ఇది జామ్దాని స్టైల్ వర్క్ అనమాట.
అవును,
పళ్ళు పార్టీలో వచ్చిందండి. పళ్ళు డబుల్ పళ్ళు ఇలా తీసుకున్నారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ వర్క్ అనేది క్యారీ చేశారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇది థ్రెడ్ వర్క్ ఇలాగే వస్తుంది. బోర్డర్స్ లేకుండా ఇలా టెంపుల్ స్టైల్ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు. ఇదే బోర్డర్స్ కింద కూడా వచ్చాయండి. దీనికి బ్లౌజ్ మెటీరియల్ ఏంటమ్మా ఇది?
ఇది కూడా చందేరి మ్యామ్. శారీలో ఫ్యాబ్రిక్ ఇది. దాని మీద మేము దీనికి ఇందులో ఉన్న కాంట్రాస్ట్ కలర్స్ అన్నీ వర్క్ ఇచ్చాము, Embroidery work.
వర్క్ ఇచ్చారు. ఎంత నీట్గా ఉంది కదా. సో ఈ బ్లౌజ్ కూడా ఎంత పర్ఫెక్ట్ ఉంది చూసారా అండి. అంటే ఇంత క్వాలిటీ మెటీరియల్ చీరలో కూడా మనకి ఇదే మెటీరియల్ వస్తుందండి. అందుకనే మనకి ఇవి 38 అలా పడుతున్నాయి. లో రేంజ్ క్వాలిటీ ఉంటే ఇంత రేట్ పడదు అసలు. ఆ వర్క్, ఈ వర్క్ కూడా ఇంత నీట్గా దాని మీద ఫినిష్ అవ్వదండి. మీరు దగ్గర నుంచి చూస్తే కూడా మెటీరియల్ మనం కొన్న మెటీరియల్ కాస్ట్లీ మెటీరియల్కి ఎంత నీట్గా ఉందో అంత బాగా వచ్చింది. చాలా అందంగా ఉంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉన్నట్టుంది. 38 అమ్మా.
ఇది కూడా 3800 పడుతుంది.
ఓకే, సేమ్ మెటీరియల్లో ఇంకో కలర్ ఆప్షన్.
అవును మ్యామ్.
సో దీనికి కూడా దీనికైతే కాంట్రాస్ట్ ఇచ్చారు. మిర్రర్ వర్క్ తీసుకున్నారు, ఎంబ్రాయిడరీ ఇచ్చారు. నీట్ ఫినిషింగ్తో వస్తుందండి వీళ్ళ దగ్గర వర్క్. మీరు కూడా ఏదైనా వేరే sarees కి ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్స్ కానీ మగ్గం వర్క్స్ చేయించుకోవాలంటే కూడా మీరు ఇక్కడ డెఫినెట్గా చేయించుకోవచ్చు. నీట్ క్వాలిటీ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. సో ఆ ఫినిషింగ్ తగినంత ప్రైస్ అనేది మీరు ఇక్కడ పెట్టినట్టయితే the best output మనకు వస్తుంది. ఎంత కాస్ట్ పెట్టిన చీరైనా ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఉంటేనే కదండి లుక్ బాగుంటుంది. అలాంటి లుక్ కావాలనుకునే వాళ్ళకి GSS silk హౌస్లో మంచి పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఇస్తారు. ఇది మెటీరియల్ ఏంటమ్మా?
ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్ సారీ.
ఓకే, సెమీ టస్సర్స్ లాగానా?
అవును మ్యామ్.
ఓకే,
దీనికి బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకున్నాం, క్రీమ్ కలర్లో మా శారీకి మ్యాచ్ అయ్యే కలర్లో తీసుకున్నాం. కలంకారీ ప్రింట్ వస్తుంది.
స్కాలప్ ఇచ్చారు.
బ్లౌజ్ మొత్తం కట్ వర్క్ వస్తుంది.
Okay okay
hands, neck and back కూడా సేమ్ కట్ వర్క్ వస్తుంది ఇట్లా.
ఓకే, ఈ శారీలో ఇంకో బ్లౌజ్ అలాగే ఉన్నట్టుందిగా.
అందు శారీలో బ్లౌజ్ పీస్ అలానే ఉంటుంది.
సో దీనికైతే ఇంకొక బ్లౌజ్ ఇచ్చారు.
అవును,
నైస్ అమ్మా. ఇది కూడా సేమ్ 38?
సేమ్ 38 మ్యామ్.
ఓకే అమ్మా. సో అర్చన గారి డిజైనింగ్ స్టైల్ ఇలా ఉంటుందండి. చాలా హెవీగా మంచి సోబర్ లుక్ ఇస్తారనమాట. ఇది వచ్చేసి మనకి మంగళగిరి పట్టు చీర. మనం ప్లెయిన్గా చూసుంటాము, దాని మీద కలంకారీ ప్రింట్స్ అలా వేసుకుంటాము. ఎంత మంచి థాట్ కదండి. ఇలా మంచి కట్ వర్క్ ఇచ్చేసి ఇలా డబల్ స్టైల్ వర్క్ అనేది తీసుకున్నారు. శారీ మొత్తం ఇచ్చారు ఈ కట్ అటు ఇటు రెండు వైపులా. అండ్ ఇలా ముద్దగా ఉండే మగ్గం వర్క్ అనేది ఇచ్చారండి. సో ఈ వర్క్ అయితే, ఈ కట్ వర్క్ అనేది సారీ ఆల్ ఓవర్ క్యారీ చేశారండి. మొత్తం కూడా పళ్ళుకి అంతా కూడా వస్తుంది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ సేమ్ ఈ శారీ మెటీరియల్ ఏదైతే బ్లౌజ్కి ఇస్తారో అదే మనకి ఇలా వచ్చేస్తుంది. మగ్గం వర్క్ అనేది ఇంత హెవీగా ఇచ్చారండి. సో ఇక్కడ వరకు చాలా హెవీగా ఇచ్చారు. షార్ట్ స్లీవ్స్ తీసుకున్నారు, మెగా స్లీవ్స్. ఎంత నీట్గా ఉంది చూడు, మానిక్వీన్ మీద కూడా మనకి ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇదంతా not work, కర్దానా, జరీ work, stone work, ఇలా యాప్ట్ కలర్స్ తీసుకున్నారండి. బ్యాక్ బ్లౌజ్ కూడా మనకి ఇలా నీట్ ఫినిషింగ్తో వచ్చేస్తుంది. చాలా బ్రాడ్గానే ఇచ్చారు. సో ఈ బ్యూటిఫుల్ శారీ విత్ ఇంత హెవీ మగ్గం వర్క్ ఇది వచ్చేసి మీకు 10,000 పడుతుందండి. ఇందులో ఏంటంటే మంగళగిరి చీరల్లో మనకి ఒక్కొక్కసారి ఆరేడు కలర్లు ఉంటాయి. వీటిల్లో పేస్టల్ కలర్స్ ఉన్నాయి, బ్రైటర్ కలర్స్లో కూడా కలర్స్ దొరుకుతాయి. ఇది మంగళగిరి పట్టు మీద వచ్చింది. ఇలాంటి వర్క్ అనేది మీరు ఎనీ మెటీరియల్ మీద చేసుకోవచ్చు. వేరే వేరే పట్టు మెటీరియల్స్ కూడా ఈ మధ్య బాగా దొరుకుతున్నాయి కదా, రా సిల్క్ వాటి మీద కానీ ఇంకేదైనా ప్యూర్ చందేరి, ప్యూర్ ఆర్గాంజాస్, అలా ఎనీ మెటీరియల్ మీద ఈ వర్క్ మీకు నచ్చితే చేయించుకోవచ్చు. ఇదైతే మంగళగిరి పట్టు మీద వచ్చింది, 10,000. ఇందులో కూడా మనకి మంచి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో సేమ్ మంగళగిరి పట్టు చీరే ఇది కూడా. దీనికి ఏంటంటే ఆ స్టైల్లో ఇందాక చూసాం కదా, ఇది ఇలా చేసుకున్నానండి. మొత్తం కూడా బోర్డర్స్కి మొత్తం ఈ వర్క్ని క్యారీ చేశారు నీట్గా. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి, సేమ్ మెటీరియల్తో బ్లౌజ్, ఒక డిజైనర్ బ్లౌజ్ తీసుకున్నారు. బ్యాక్ నెక్ ఇలా వచ్చింది, మొత్తం కూడా మగ్గం వర్కే స్లీవ్స్కి అండ్ బ్యాక్ నెక్ ఒక మంచి ప్యాటర్న్ లాగా ఇచ్చారు మగ్గం వర్క్ కూడా. ఇది ఎంత పడుతుందమ్మా?
ఇది కూడా 10,000 పడుతుంది మ్యామ్ శారీ.
ఇది కూడా 10,000.
Yes ma'am.
Colour బాగుంది కదా. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి. ఇది మంగళగిరిలో డిజిటల్ ప్రింటా?
అవును
ఓకే, సో డిజిటల్ ప్రింట్ అనేది సారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చిందండి. సోబర్ కలర్స్తో ప్రింట్ చేయించారు. పైన చిన్న బార్డర్, కింద వైపున కొంచెం బిగ్ సిల్వర్ జరీ బార్డర్ తీసుకున్నారండి. ఇది ఏదైతే మెటీరియల్ శారీలో వచ్చిన బ్లౌజేనా,
అవును మ్యామ్, శారీలో వచ్చిన బ్లౌజ్ మీదే వర్క్ చేసాం, మగ్గం వర్క్.
హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు. అంటే హెవీగా కనిపిస్తుంది కానీ ఇది ఎంత సన్నటి వర్క్ చూడొచ్చండి. ఇలా నీట్ ఫినిషింగ్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా GSS silk హౌస్ని విజిట్ చేయండి. ఇది మీకు శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి design. Sari all over design ఇలా వచ్చేస్తుంది. మీ దగ్గర ఏదైనా sarees ఉన్నా తెచ్చుకొని ఇలాగ మీరు వర్క్స్ చేయించుకోవచ్చు. ఓకే, ఇది కూడా మంగళగిరి పట్టునే.
మంగళగిరి మ్యామ్, పట్టునే మ్యామ్.
వా, మంగళగిరి పట్టులాగే కనిపించట్లేదు, ఇది మంచి డిజైనర్ శారీ లాగా కనిపిస్తుంది కదండి.
మొత్తం కట్ వర్క్ వస్తుంది, పైన పర్ల్ వర్క్ వస్తుంది మొత్తం.
ఈ డార్క్ కలర్ మీద పర్ల్ వర్క్ ఇచ్చేసరికి బాగా హైలైట్ అయి కనిపిస్తుంది.
అవును,
శారీ అంతా మధ్యలో కూడా మనకి ఇలా పర్ల్ వర్క్ అనేది హైలైట్ చేశారు.
బుట్టి వస్తుంది.
ఓకే, బ్లౌజ్కి ఏమో ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైనింగ్ తీసుకున్నారండి. సేమ్ వర్క్ ఇచ్చారు, కట్ వర్క్లో ఇలా షార్ట్ స్లీవ్స్ ఇచ్చారు. నేను తన దగ్గర ఒక 4-5 బ్లౌజులు కుట్టించుకున్నానండి పర్సనల్గా. చాలా మంచి ఫినిషింగ్ వచ్చింది, అందుకే ఎంత కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను. ఇది కూడా 10,000 రేంజ్లో పట్టుచీర, పట్టుచీర మీద కంప్లీట్లీ మగ్గం వర్క్ అండి. పర్ఫెక్ట్ బ్లౌజ్ కూడా ఇచ్చారు.
సో ఇవన్నీ అమ్మ?
ఇది కూడా మంగళగిరి పట్టునే మ్యామ్.
సో
మంగళగిరి పట్టు మీద మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఎంబ్రాయిడరీ వర్కే కానీ ఎంత డిఫరెంట్గా ఉందో చూడాలి మనము. ఇదంతా చాలా వరకు ఇట్లా తీసుకొని మళ్ళీ కట్ చేసి ఇట్లా పైకి ఎంబోజ్ అయ్యే డిజైన్ అనేది క్రియేట్ చేశారు. ఈ వర్క్ అనేది శారీ ఆల్ ఓవర్ వచ్చిందండి. ఇది కూడా పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్లో ఇక్కడ షోల్డర్ పార్ట్లో ఇలా అక్కడక్కడ బూటీస్ ఇచ్చారండి. అండ్ ఇదే డిజైన్ మనకి బ్లౌజ్కి తీసుకున్నారు సేమ్ మెటీరియల్తో ఇలా సింగిల్ సైడ్. ఈ వర్క్ మాత్రం భలే ఎంబోజ్ అయ్యి కనిపిస్తుందండి. స్లీవ్స్కి కూడా ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ అమ్మా?
ఇది కూడా ఆ ప్రైస్ పడుతుంది.
అదే ప్రైస్లో వస్తుంది. ఓకే, వన్ మోర్ సారీ మంగళగిరి పట్టులోని.
ఇది కూడా మంగళగిరి పట్టు శారీ మ్యామ్.
దీనికి ఎంబ్రాయిడరీ ఇలా తీసుకున్నారు కొంచెం పెద్దగా.
అవును
శారీ ఆల్ ఓవర్ మనకి ఈ బుటీస్ని పెద్ద పెద్ద బుటీస్ని తీసుకున్నారండి. ఒక్కొక్కటి చాలా టైం టేకింగ్. మీకు వర్క్ కూడా ఫినిషింగ్ కొంచెం థిక్గా వస్తుంది చూడండి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది. సో ఇది ఫ్రంట్ బ్లౌజ్ అండి. దీనికి ఏంటంటే డీప్ యూనెక్ తీసుకున్నారండి విత్ కప్స్. డీప్ యూనెక్ తీసుకొని మంచి ఎంబ్రాయిడరీ వర్క్ అనేది నీట్గా ఇచ్చారు. కొంతమంది మగ్గం వర్క్స్ లైక్ చేయరు కదా, అలాంటి వాళ్ళకి ఇలా పార్సీ వర్క్ లాగా బాగా థిక్గా కనిపించేటట్టు వచ్చింది. ఇది ఒక బార్డర్ ఇచ్చారు. ఇది కూడా సేమ్ ప్రైజా?
అవును,
ఓకేరా. సో ఇది ఒక ఆసమ్ చీర అండి. మంగళగిరి పట్టులోని హెవీగా మగ్గం వర్క్ ఇచ్చారు. మీరు ఒక్కొక్క బంచ్ చూడండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఈ 3D embossed work అనేది వచ్చిందండి. క్లోజర్ లుక్లో చూస్తే ఇలా మంచి హెవీగా వర్క్ అనేది పైకి కనిపిస్తూ వచ్చింది. జర్దోజీ వర్క్ ఇలా శారీ అంతా ఇచ్చారు. బ్లాక్ కలర్ చీర. దీనికి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ సెట్ చేశారండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఏదైతే వీళ్ళు వాంటెడ్గా ఈ కలర్ ఇక్కడ శారీలో హైలైట్ చేశారో మనకి ఇక్కడ యాప్లిక్ కూడా చేస్తున్నారు. ఈ కలర్తో మనకి బ్లౌజ్ ఇలా సెట్ చేశారండి. ఇలా మొత్తం 3 లైనింగ్స్తో వస్తుంది. దీని మీద కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. ఇలాంటి మెటీరియల్ మీద ఇలా మగ్గం వర్క్ చేయడం కూడా రియల్లీ టఫ్ అండి. చాలా టైం టేకింగ్ ఇది. వేసుకుంటే మాత్రం ఎవరి దగ్గర ఉంటుంది ఈ చీర, అంత బాగుంది. మీరు మంగళగిరి చీర మీ దగ్గర ఉంటే ఇలా వర్క్ కూడా మీరు చేయించుకోవచ్చు. 10,000 రేంజ్లో వస్తుంది. ఇప్పుడు కంప్లీట్ శారీ బ్లౌజ్. మంగళగిరి పట్టులో మనకి డిజిటల్ ప్రింట్స్ కొంచెం పెద్ద బార్డర్తో వచ్చాయి. రోజ్ గోల్డ్ పాలిషింగ్ అలాంటి డిజైన్. ఇలా బటర్ఫ్లై డిజిటల్ ప్రింట్ తీసుకున్నారండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. పళ్ళు పాట అంతా ఇలా వచ్చింది. అండ్ దీనికి వీళ్ళు ఇచ్చిన డిజైనర్ బ్లౌజ్ సెల్ఫ్ కలర్లోనే ఈ బ్లూస్ వచ్చాయి కదా, దాంతో మనకి ఇలా మగ్గం వర్క్ ఇచ్చారు దగ్గరగా. దీంట్లో ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్, ఇలా not work, చేత్తో చేసిన వర్క్స్ అన్నీ ఇచ్చారండి. స్లీవ్స్కి కూడా ఇలా పట్టు బార్డర్ని హైలైట్ చేస్తూ చాలా సూపర్గా మేక్ చేశారు. దీనికి బ్యాక్గ్రౌండ్ బ్లౌజ్ అండి, ఇలా భలే వచ్చింది. ఇది ఎలాంటి ప్రైస్లో ఉందిరా?
ఇది కూడా సేమ్ అదే ప్రైస్లో ఉంది.
సేమ్ బ్లౌజ్ చూడండి, క్లోజర్ లుక్లో సూపర్ ఉందండి, అదిరిపోయింది. సో ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి, సేమ్ క్వాలిటీతో వస్తాయి. ఇవమ్మా?
ఇది మంగళగిరి పట్టునే మ్యామ్ ఇది కూడా.
ఓకే, పెద్ద బార్డర్తో ఇచ్చారు.
అవును,
యా, దీనికి ఏంటంటే ఇది చూడండి, overall look classy colour combination డిఫరెంట్గా ఉంది గ్రీన్లో. సో దీనికి ఇలా సింపుల్గా స్కాలప్ ఇచ్చారు, డీప్ స్కాలప్ ఇచ్చేసి ప్యాటర్న్ లాగా పెట్టారండి.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ ఇచ్చేసి ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా మీకు మంగళగిరి పట్టులోనే డిజిటల్ ప్రింట్స్లో one of the sober design అండి. బార్డర్ చూడండి, ఇలా మల్టిపుల్ బార్డర్స్తో వచ్చింది. ఇదంతా కూడా మీకు డిజిటల్ ప్రింట్ తీసుకున్నారు. ఈ పళ్ళులో ఉన్న డిజిటల్ ప్రింట్ చూడండి బాగుంది, సన్ఫ్లవర్ పెద్దది. అండ్ బ్లౌజ్ ఇక్కడ ఉంటే పింక్, పీచెస్ పింక్ కలర్ కాంబినేషన్తో చూసారండి ఎంత నీట్గా ఉందో వర్క్. స్లీవ్స్ కూడా బార్డర్ మనకి శారీకి వచ్చిన బ్లౌజే ఇలా నీట్గా ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ బ్యాక్ నెక్ ప్యాటర్న్ అండి. కలర్ కాంబినేషన్ అవసరం ఉంది. ఈ బ్లౌజ్ ఇలా వర్క్ చేయడానికి స్టిచ్చింగ్కే మంచి ఛార్జ్ ఉంటుంది జనరల్గా. అండ్ ఇది కూడా మంగళగిరిలోనే ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేపించారండి శారీ మీద. ఇది ఈ కలర్ పట్టు కలర్ చాలా బాగుంటుంది కదా. మొత్తం కూడా శారీ అంతా ఎంబ్రాయిడరీ వర్క్ చేపించారు. ఈవెన్ నేను పళ్ళు కిందంతా కూడా వర్క్ ఇచ్చారండి. పట్టు చీరకి ఇలా మొత్తం హెవీ ఎంబ్రాయిడరీ, బోర్గా రొటీన్గా కాకుండా ప్రతి చీరకి ఇలా డిఫరెంట్గా వర్క్స్ అవి తీసుకుంటారు. ఇది కూడా మనకి 10Kలో వస్తుంది. మంగళగిరిలోనే మనకి డిజిటల్ ప్రింట్స్లో ఇంకొక చీర ఇందాక చూసాం కదా, అదే కొంచెం ఇందాక గ్రీన్ పీచ్ కలర్ కాంబినేషన్లో చూసామండి. చూసారా మొత్తం రోజ్ గోల్డ్ జరీ వర్క్ వచ్చింది. ఈ డిజిటల్ ప్రింట్స్ కూడా చాలా సూపర్గా ఉండే డిజిటల్ ప్రింట్స్ అండి. అండ్ దీనికి వచ్చేసిన బ్లౌజ్ ఇలా ఫ్రంట్ సైడ్ ఇలా స్కాలప్ ఇచ్చారు. కట్ వర్క్ ఇది నీట్గా ఉందండి వర్క్ అనేది. ఇలా చాలా సన్నటి కర్దానా work, pearl work, knot work, ఇక్కడంతా కూడా ఇలా వర్క్ అనేది ఇచ్చేసారు. స్లీవ్స్కి కూడా జరీ బార్డర్స్ని హైలైట్ చేస్తూ ఇలా ఇచ్చారండి. వేసుకుంటే కూడా మనం ఇవన్నీ ఎక్కడ కొన్నా ఎలా చేయించా భలే వచ్చింది అనాలి అనమాట అందరూ, అంత మంచి కలర్స్ ఇవి. 10K price రేంజ్లోనే మంగళగిరి పట్టులోనే మనకి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇలా కింద బార్డర్స్ తీసుకొని పైన ఇలా లోటస్ డిజైన్, ఇక్కడ లోపలంతా కూడా ఇలా బాందిని ప్రింట్ వచ్చింది, పైన కూడా ఇలా ప్రింట్ వచ్చేసిందండి. లైట్ పేస్టల్ గ్రీన్ కలర్ ఇది. ప్యారెట్లో కూడా దీనికి ఇక్కడ పింక్ ఫ్లవర్స్ వచ్చాయి కదా, ఆ ఫ్లవర్స్ ఉండే కలర్లో తీసుకున్నారండి. దీనికి మొత్తం బ్యాక్ అప్లిక్ ఇచ్చి మొత్తం కూడా వర్క్ అనేది చేయించారు. స్లీవ్స్ వచ్చేసి ఇలా బార్డర్ని అలా వదిలేసి ఈ పైన గ్యాప్ని ఇలా లోటస్తో ఫిల్ చేశారు, లోటస్ ఫ్లవర్ తీసుకొని. ఇది కూడా సేమ్ ప్రైజింగ్లో ఉందండి. రియలీ అండి ఒక్క చీరకు ఒకటి సంబంధం లేదు, భలే ఉన్నాయి. ఇవి ఎలాంటి బడ్జెట్లో వస్తాయమ్మా?
ఇది 442లో పడుతుంది మ్యామ్.
42 అలా పడుతుంది. Georgette material,
georgette మీద మొత్తం సీక్వెన్స్ లైన్స్ వస్తాయి శారీ మొత్తం ఆల్ ఓవర్. దానికి కాంట్రాస్ట్ బ్లాక్ ఇచ్చాం బ్లౌజ్. దీనికి కూడా Sequence మొత్తం వర్క్ వస్తుంది.
pattern blouse.
నెక్ ఇట్లా ప్యాటర్న్ ఇచ్చాం పర్ల్ వర్క్ తోటి ఇట్లా.
ఓకే, ఇలా ఇదే మళ్ళీ ఇక్కడ పెట్టారండి. స్లీవ్స్ ఏంటంటే లాంగ్ స్లీవ్స్, ఇక్కడ కూడా ఇలా ఫ్రిల్ తీసుకున్నారు, రివర్స్ బ్యాక్ ఉండే ఫ్రిల్. ఇది వచ్చేసి back neck, deep V neck తీసుకొని బ్యాక్ హుక్స్ ఇచ్చారు. ఎంత పడుతుందమ్మా ప్రైస్ ఇది?
ఇది కూడా 4200 అట్లా పడుతుంది.
ఓకే, మంచి మస్టర్డ్ ఎల్లోకి. సో ఇది కూడా one of the
chiffon sari ma'am ఇది. మొత్తం ఇక్కడ కట్ వర్క్ వస్తుంది మగ్గంతో. దీనికి ఇట్లా ఇందులోనే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాం, ఫ్లోరల్ టైప్ వచ్చింది.
okay
దీనికి కూడా మొత్తం వర్క్ వస్తుంది.
ఓకే. శారీ ఏంటంటే మొత్తం పర్ల్ వర్క్ అలా ఇచ్చి ఇలాంటి కర్దానా వర్క్ అది తీసుకున్నారండి. ఇదే మనకి అన్ని బార్డర్స్ మీద కూడా క్యారీ చేస్తారు. మంచి sober colour combination. Price range
ఇది 4800 అట్లా పడుతుంది.
ఓకే. ఇదమ్మా
ఇది ఆర్గెన్జా మ్యామ్. అవును,
ఆర్గాన్జాలో beautiful colour, elephant grey colour అండి. పైన కింద జరీ బార్డర్స్ వచ్చాయి మీకు. అండ్ కింద కూడా జరీ బార్డర్ కొంచెం పెద్దది తీసుకున్నారు, పైన కంటే కొంచెం కింద పెద్దది ఉంది. ఇది ప్యాటర్న్ బ్లౌజ్. మెటీరియల్ ఏంటమ్మా ఇది?
ఇది సాటిన్ టైప్ అట్లా వస్తుంది.
సాటిన్ డిజిటల్ ప్రింట్తో సాటిన్ వెనకాల ఇట్లా బౌ క్రియేట్ చేసి డీప్ వీనెక్ ఇచ్చారండి. స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా బలూన్ స్టైల్ స్లీవ్స్ వస్తాయి. ఇలా ఫాలో అవుతూ చాలా స్టైలిష్ ఉంటుంది వేసుకుంటే. బ్లౌజ్ కోసం కొనేసుకోవచ్చు, బాగుంది. ఎంతమ్మా ఇది?
ఇది 4200 అట్లా పడుతుంది.
Okay. So one more beautiful sari అండి, బనారసి
అందులోనే ఇంకో సారీ కలర్ మ్యామ్, ఇది రెడ్ కలర్ వస్తుంది.
బ్రైట్ రెడ్. కాక్టైల్ పార్టీస్కి, ఈవినింగ్ పార్టీస్కి కూడా బాగుంటుంది. కింద పెద్ద బార్డర్, కలంకారీ మెటీరియల్తో వచ్చింది ఇది బ్లౌజ్. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బాంబే కట్ పెట్టారండి, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ కలంకారీ బ్లౌజ్ అయితే మనం ఖచ్చితంగా ఒక 10 చీరలకు వాడచ్చు. యా, ఇది ఎంతమ్మా?
ఇది టస్సర్ ఫ్యాబ్రిక్ శారీ మ్యామ్ ఇది.
ఇందాక చూసింది 48.
అవును,
ఓకే, ఇదిరా?
ఇది టస్సర్ శారీ మ్యామ్. ఇది శారీ మీద మొత్తం ఇట్లా మిర్రర్ వర్క్తో హైలైట్ చేస్తాం శారీ మొత్తం మగ్గంతో.
ఓకే
సేమ్ ఇందులోనే బ్లౌజ్ పీస్ తీసుకొని దాని మీద కూడా మగ్గం వర్క్ ఇచ్చాం మిర్రర్తో.
ఓకే, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్తో.
అవును, ఇది కూడా మీకు 48 పడుతుంది మ్యామ్.
ఇది ప్రైస్ రేంజ్ అమ్మా? 48. ఇదేంటంటే సారీ మీద అంతా కూడా మిర్రర్ వర్క్ వీలే చేయించారండి. సేమ్ మనకి బ్లౌజ్లో ఇచ్చారు. Thank you for watching.